ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 86399486.
మడకశిర మండలం బుల్లసముద్రం గ్రామంలో ఘనంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పస్వామి గారు బుల్లసముద్రం జన సైనికులు నిర్వహించిన రక్తదాన శిబిరం వద్ద ఏర్పాట్లని పరిశీలించడం జరిగింది. బుల్లసముద్రం బహిరంగ సభలో ఎమ్మెల్యే గారు మరియు మాజీ ఎమ్మెల్సీ గారు మాట్లాడుతూ పంచాయతీ పరిధిలో త్వరలో సోలార్ పార్కు ఏర్పాటు చేసి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి గారు, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, గణేష్, దాసిరెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు నాగరాజు, కన్నా, మాజీ సర్పంచ్ జైపాల్, జన సైనికులు నాగభూషణ, నాగార్జున, హరి, సుధాకర్, బీజేపీ నాయకులు చంద్రన్న మరియు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు ఎంఎస్ రాజు గారికి, శ్రీనివాసమూర్తి గారికి, గణేష్ గారికి, చంద్రశేఖర్ గారికి, నాగరాజు గారికి, లక్ష్మణ్ గారికి, మన సర్పంచ్ రంగమ్మ చూడు ఎంత అభిమానం మీ పైన, ఆయన కూడా వచ్చింది సార్. అమావాస్య పెద్దలకు ఇక్కడ విచ్చేసినటువంటి ఈరోజు జరగండి జరగండి అన్ని విషయాలు చెప్పినారు. భవిష్యత్తులో పురసముద్ర గ్రామ పంచాయతీకి రాబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు మెయిన్ రోడ్లో ఉన్నారు, మీరేం వెనక్కి చెప్పొద్దండి. ఎప్పుడు పావడకి ఇచ్చినటువంటి వాళ్ళు అందరూ రైతులు పావడకు వచ్చి ఇల్లు కట్టించిన పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఎందుకు పోతారా ఏమన్నా? కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తుంది, రైతులు కూడా బాగుపడుతున్నారు. దాదాపు 15-20 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం, జింకలు బెడదతో, నెమళ్ళ బెడదతో, పందుల బెడదతో పంటే పెడుతున్నది ఏరియాలో బుడ సముద్రం, అరే సముద్రం, కల్మరి, శ్రీకొడిగపల్లి 4-5 పంచాయతీ వాళ్ళు పంటలే పెడతలేదన్నమాట. నిజమే కదా? దానికే మన నాయకులు, ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశీర్వాదంతో మన ఎమ్మెల్యే యువకుడు, ఉత్సాహవంతుడు, ఎమ్మెల్యే మంచివాడనా, అపారమైనటువంటి అభిమానం చూపించేటువంటి వ్యక్తి. ఊరు యాదు మనోరే. ఎంఎస్ అంటే ఏమి? మడకశిర ఎంఎస్ అంటే ఏమి? మీరు గుళ్ళ నుంచి వెళ్ళిపోయితే వేరే ఊరా పని. గుళ్ళ నుంచి వెళ్ళిపోతే.
పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ తిప్పేశామన్న గారికి, సోదరుడు రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి అన్న గారు, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ గారు, జైపాల్ గారు, ఆనందకృష్ణ గారు, నాగరాజు గారు, గణేష్ గారు, బీజేపీ నాయకులు చంద్రశేఖర్ అన్న గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జనసేన అధినేత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా రక్తదానం చేస్తూ బర్త్డే వేడుకలు చేస్తున్నటువంటి జన సైనికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి మనందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇప్పుడే శ్రీనివాసమూర్తి అన్న చెప్పాడు, ఈ ప్రాంతంలో భూములు చూడడానికి వెళ్తే మొత్తం వేల ఎకరాలు బీడు భూములు ఉన్నాయి. పక్కనే తిరుమల దగ్గర సోలార్ ప్రాజెక్ట్ ని చూడడం జరిగింది. అలాంటి ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తే పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, మన భూములు అమ్మాల్సిన అవసరం లేదు. కేవలం లీజుకి ఇస్తే ఎకరాకి 31,000 ప్రతి సంవత్సరం వాళ్ళు ఇస్తారు. ఇవ్వడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఆ ప్రాజెక్టుని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దాదాపు 6,300 ఎకరాలు అతిపెద్ద సోలార్ ప్రాజెక్టు, అనంతపురం జిల్లాలోనే అతిపెద్ద సోలార్ ప్రాజెక్టు మన ప్రాంతానికి రాబోతా ఉంది త్వరలో. అన్ని రకాలుగా రికార్డు వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆమోద ముద్రతో అన్ని రకాలుగా అనుమతులు తీసుకోవడం జరుగుతా ఉంది. ఆ డిపార్ట్మెంట్ త్వరలోనే, అతి త్వరలో ఒక నెల లేదా 2 నెలల లోపు ఇక్కడ అన్ని శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమాలు బడ్జెట్ కేటాయించి ఆ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీ అందరికీ.